హరే కృష్ణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఇక నేను ఏం చేస్తున్నానో గెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తా ఏంటిది అనేసి. ఇప్పుడైతే మామూలుగా పెయింట్ వేస్తున్నాను. అట్టలు కట్ చేసిన, ఇంట్లో అట్ట ముక్కలు ఉండే అవి కట్ చేసిన. ఇక లాస్ట్కి కొంచెం పెయింట్ ఉంది, red colour yellow colour paint ఉండే, అవి అయితే వేస్తున్నా నేనైతే. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. ఎందుకంటే నేను మాట్లాడదామంటే అన్నీ డిస్టర్బెన్సే ఉంది నాకు, ఎక్కడ చూసినా మాట్లాడలేకపోతున్నా నేను. అందుకని ఒక్కొక్కసారి వీడియోలు అలాగే పెట్టేస్తున్నా నేనైతే. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. ఇక నేనైతే అసలు ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నా కానీ అసలు ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఇవాళ అయితే ఇక అవి పెయింట్ అయితే కొంచెం ఎండిపోతున్నాయి అన్నట్టుగా ఇక వాటిని చేసి ఇక నేను అట్ట ముక్కలు ఉంటే అవి కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో ఏంటి ఏం చేస్తున్నానో మీకే చూస్తారు. కానీ లైక్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. నాకైతే పెయింట్ అయితే కొంచెమే ఉందన్నమాట. అసలు అది మీకు అది సరిపోతుందో లేదో అనుకున్నాను, కానీ మొత్తం కరెక్ట్ సరిపోయిందనమాట. కొంచెం ఎల్లో రెడ్ కలర్ ఉండే, కానీ చాలా రెడీ చేసేది ఉంది, తయారు చేసేది ఉంది, కానీ కొంచెం ఇంట్రెస్ట్ అనిపిస్తలేదు నాకు. ఒక్కొక్కటి అయితే ఇక సరే పెయింట్ అయితే ఎండిపోతుందని చెప్పేసి ఒక్కొక్కటిగా చిన్నగా చేస్తున్నాను నేనైతే. కానీ ఏం చేస్తున్నానో కామెంట్ రూపంలో చెప్పండి, నేను ఏం చేస్తున్నానో ఏందని గెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియోలో అదేంటి అని మీకు చూపిస్తాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నేను ఇంకా కొన్ని వాటికి కూడా పెయింట్ వేసిన, అవి ఎప్పటి నుంచో వేసి మీకు చూపిద్దాం అనుకుంటే అస్సలు కుదరలేదు. ఇక మిగిలిన పెయింట్ తోటి అవి రెండు కూడా నేను పెయింట్ వేసిన అనమాట. అది చివరి దాకా చూడండి. ఈ వీడియోలో మాత్రం నాకు ఇది ఎలా పెట్టాలి ఎట్లా చేయాలో నాకు అర్థమవుతలేదు. కొంచెం ఇంకా అలవాటు చేసుకోవాలా నేను ఇట్లా వీడియోలు తీయడము. అవి దగ్గర ఎట్లా అది ఏంటి మీకు క్లియర్గా చూపించడానికి నాకు అసలు ఇంకా వీడియో పెట్టడానికి సరిగా వస్తలేదు. నాకు నేనే తీసుకుంటున్నా, ఎందుకంటే నాది నాకు ప్రాక్టీస్ కావాలని చెప్పేసి. కానీ చివరి దాకా చూడండి వీడియో.
ఇంకా చాలా తయారు చేసేది ఉంది, కానీ ఇంకా గమ్ము కావాలి, ఇంకా పెయింట్స్ కావాలి, ఇంకా చాలా తీసుకునేది ఉంది. వాటి కోసమే కొంచెం ప్రాబ్లం అవుతుందన్నమాట. అందుకే ఇక ఇవైతే ఎండిపోతున్నాయి అని చెప్పేసి కొంచెం పెయింట్ ఉందన్నమాట, రెడ్ కలర్ ఎల్లో కలర్ ఉండే కూడా మళ్ళీ మొత్తం ఇదైపోతుంది అని చెప్పేసి ఉన్న వాటితోటి అయితే నేను ఇక మొత్తం అవి వేసేస్తున్నా అనమాట. నేనైతే పెయింట్ వేసుకుంటున్నా, కానీ డిస్టర్బ్ అయితే అవుతుందండి. ఎందుకంటే నాకు ఇంట్లోనేమో మా పిల్లలేమో టీవీ పెడతారు. అంటే కొన్ని యూట్యూబ్లో కొన్ని రూల్స్ ఉంటాయి అన్నమాట. ఆ రూల్స్ను మనం పాటించాలి. అందుకనేసి నేను ఏదైనా మాట్లాడదామన్నా చేద్దామన్నా నాకు టీవీతో డిస్టర్బెన్స్ వస్తుంది. బయట మాట్లాడదామంటే పక్కన వాళ్ళతోటి మాటలు అవి కూడా వినిపిస్తున్నాయి అన్నమాట. ఇంకా నాకు ఎలా మాట్లాడాలో అర్థం కావట్లేదు. అందుకే కొన్ని కొన్ని వాటి కొంచెం మాట్లాడేసి చివరి దాకా చూడండి అని పెట్టేస్తున్నాను. ఇక నాకే నైట్ అయితే నైట్ 11 ఆ టైంలోనే ఇక మాట్లాడాల్సి వస్తుంది. ఇక ఆ టైం వరకు అంటే ఇక కొంచెం ఇంట్రెస్ట్ అనిపిస్తలేదు అనమాట. అందుకనేసి ఇక నేనైతే ఎప్పుడు ఖాళీ దొరుకుతుంది అంటే అందుకనేసి నేను ఎక్కువ మాట్లాడట్లేదు. చాలా డిస్టర్బెన్స్ వస్తుందన్నమాట. అటు మన బాల్కనీ మాట్లాడిన సౌండ్ వస్తుంది, సరే అని ఇంటి ముందుకు వచ్చిన కొంచెము మాటలతో ఇబ్బంది అవుతుంది. ఇక ఒక్కొక్కసారి ఎవరు లేరనేసి మాట్లాడదామంటే అట్లా డిస్టర్బ్ అవుతుంది. ఇక ఇంట్లో ఒక్కొక్కసారి నేను మాట్లాడే టైంలో మా వాళ్ళు టీవీ పెట్టుకుంటారు. టీవీ తోటి ఇక అసలు వాళ్ళు బంద్ చేయమన్నా బంద్ చేయరనమాట. అట్లా కొంచెం ప్రాబ్లం అవుతుంది నాకు. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. నేనైతే ఏం చేస్తున్నానని గెస్ చేసి నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? కానీ వీడియో చివరి దాకా చూడండి.